Bigg Boss house లో నిఖిల్, పృథ్వీ వీళ్ళిద్దరూ కూడా సొంత అన్నదమ్ముల్లాగా ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అన్నకేమో ఏదైనా ఇదవుతే తమ్ముడు అన్నట్టు పృథ్వీ, తమ్ముడికి ఏదన్నా బాధ కలిగితే అన్నగా నేను సపోర్ట్ చేస్తానంటూ నిఖిల్. వీళ్ళిద్దరు స్నేహం చూసి చూడముచ్చటగా అనిపించిందనే చెప్పాలి. అలాంటిది తనకి ఎంతో ఇష్టమైన పృథ్వీ ఎలిమినేట్ అవ్వగానే ఒక్కసారిగా నిఖిల్ కుప్పకూలిపోయిన సంగతి తెలిసిందే. ఇక ఈ విషయం పక్కన పెడితే అర్ధరాత్రి నిఖిల్ కనీసం తన పడుకున్న బెడ్ దగ్గరికి కూడా వెళ్ళలేదని చెప్పాలి. ఇక ఇదే విషయంలో రోహిణి ప్రేరణ దగ్గర కూర్చుంటే నిఖిల్ని అడిగింది, ఏరా ఈ రోజు పడుకుంటలేదు, అందులోనూ నీ బెడ్ దగ్గరికి వెళ్ళట్లేదు అంటే నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతూ నాకు వెళ్ళాలనిపించట్లేదురా, ఎందుకంటే నా బెడ్ పక్కనే పృథ్వీగాడు ఉండేవాడు, వాడు అలా మాట్లాడుతూ ఉండేవాడు, నాకు అదే గుర్తొస్తుంది. అంతేకాదు మేమిద్దరం ఒకే బెడ్ మీద ఇద్దరం పడుకునే వాళ్ళం, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదమూడు వారాలు జర్నీ చేసి ఇప్పుడు నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం వల్ల నాకు అసలు నిద్ర కూడా పట్టట్లేదంటూ నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతున్నాడు. అయితే రోహిణి అంది, సర్లేరా ఇంకా రెండు వారాల్లో నువ్వు బయటకు వెళ్ళిపోతావు కదా అంటే వెళ్ళిపోతాను కానీ టాప్ ఫైవ్లో ఉంటాననుకున్నాడు. అసలు నేను నిజంగా చెప్పాలి అంటే కనుక నా అక్కడ విష్ణుప్రియ అలాగే పృథ్వీ ఇద్దరు ఎలిమినేషన్లో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా విష్ణుప్రియయే ఎలిమినేషన్ అవుతుంది అనుకున్నాను. ఎందుకంటే లోపలికి వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా నీ గేమ్ మీద అవగాహన లేదు అది ఇది అన్నారు. దాన్ని బట్టి నేను అనాలిసిస్ ఏం చేశానంటే ఖచ్చితంగా విష్ణుప్రియని ఎలిమినేషన్ చేస్తారని ఫిక్స్ అయ్యాను. కానీ పృథ్వీని ఎలిమినేషన్ చేయడం అనేది నిజంగా అన్ఫెయిర్ అంటూ నిఖిల్ కూడా అనిపించిందని చెప్పి లైవ్ లో రోహిణికి చెప్పాడు. ఈ క్లిప్ అయితే బయటకి రానివ్వరనే చెప్పాలి. నిజంగా చెప్పాలి అంటే నిఖిల్ అనాలిసిస్ ప్రకారం ఆట ఆడని విష్ణుప్రియని సేవ్ చేసి ఆట ఆడుతున్న పృథ్వీని బయటకి ఎందుకు పంపించారనేది బిగ్ బాస్ వాళ్ళకే తెలియాలి. ఇక ఇందులో భాగంగా ఈ విషయం పక్కన పెడేస్తే రోహిణి సర్లేరా జరిగింది జరిగింది కదా ఇంకెందుకు వెళ్ళి పడుకో అంటే, లేదురా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, నేను అలా వాక్ చేస్తానంటూ రాత్రి రెండున్నర వరకు నిఖిల్ పడుకోకుండా అలాగే కూర్చున్నాడు ప్రేరణ దగ్గర. ఇక ప్రేరణ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. ఏదేమైనా సరే ఫస్ట్ నుంచి వాడితో మనకి భలే బాండింగ్ ఉండేదిరా, వాడికి అగ్రెసివ్నెస్ అనేది ఒక్కటి తప్ప వాళ్ళ లోపాలు ఏమీ లేదంటూ ప్రేరణ కూడా మాట్లాడుతుంటే ఈలోగా నిఖిల్ అవినాష్ అంటున్నాడు, నిజమే కదా వాడు సూపర్ అనే చెప్పాలి, నిజంగా చెప్పాలి అంటే అవినాష్ గడి వల్లే పృథ్వీ వెళ్ళిపోయాడంటూ సంచలన కామెంట్స్ చేశాడు. పాపం నిఖిల్ అయితే గనక పృథ్వీ కోసం చాలా ఫీల్ అవుతున్నాడనే చెప్పాలి. ఏదేమైనా సరే నిఖిల్ పృథ్వీ విషయంలో వేసిన అనాలిసిస్ కరెక్ట్ అనే చెప్పాలి. మరి మీకు కూడా అనిపించిందా లేదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదంతా అర్ధరాత్రి లైవ్లో చోటు చేసుకుంది.